ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
ఇప్పుడు తారకం సాంఖ్యం ఒక లెక్క అంటే లెక్కలన్నీ సాంఖ్యానికే ముగించింది. ఇవన్నీ కలిపి ఒకటిగా చెప్పుకునేదే తారకం. ఇప్పుడు అన్ని కలిపి ఒకటి, ఒకటే ఇన్నిగా కనిపిస్తున్నదని తెలిసేది తారకం, అన్ని కలిపి ఒకటేనని తెలిసేది సాంఖ్యం. తారకంలకి సాంఖ్యానికి తేడా ఏంటంటే సాంఖ్యంలో లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలకు సంబంధించిన 25వ వాడి ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది తారకం. తారకం అంటే తన రకం, తారకం అంటే తన రకం, ఎవరి రకం? ప్రవర్తిస్తున్న వాడి రకం, జీవిస్తున్న వాడి రకం. వ్యష్టి సమిష్టి జీవేశ్వర ఏకభావంగా వాడు తెలియాలి స్పష్టంగా. ఓంకారము ప్రణవముకు మూలం, అహంకారునికి ఇది ఏ ప్రమాణం. ఓంకారము ప్రకృతి పురుషుడు, అహంకారము జీవుడీశుడు, అహం రహితంబనటి అశరీరునికి జన్మంబు లేదని వెయ్యరా భేరీ మృదంగాలు, PARIPURNA జలధిలో కొట్టరా ఢంకా నగారాలు అంటారు. 98 సంవత్సరాల వయసులో ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు అవధూతాశ్రమంలో ఉన్నారు. కాబట్టి ఉన్న పరిపూర్ణం ఉన్నట్లు స్పష్టంగా తెలుసుకోవాలి అంటే అయిపోయింది. ఉన్న పరిపూర్ణం ఉన్నట్లు స్పష్టంగా తెలియాలి అంటే ఖచ్చితంగా సాంఖ్యం ఒక లెక్క, లెక్కలన్నిటికీ చుక్కే తారకం. కాబట్టి ఆ సాంఖ్యంలో లెక్క తేలేంత వరకు చాలా ఇంపార్టెంట్. నిన్న మీరు రైజ్ చేసినటువంటి డౌట్ వెరీ అర్థవంతంగా ఉంది. సాంఖ్యంలో లెక్క తేలేంత వరకు నేను 25వ వాడిని అని తెలిసేంత వరకు తారకం అర్థం కాదు. తారకం వీడకపోతే PARIPURNA భావం తెలియదు. కాబట్టి చూడండి, సూక్ష్మ ప్రజ్ఞావంతులకు లెక్క సులభమే. కొంతమంది సూక్ష్మ ప్రజ్ఞావంతులు ఒకసారి చెప్తానే కనుక్కునేవాళ్ళు. దీనికి ఆయన చెప్తాడు, చెప్పకనే తెలుసుకునే వాడికి చెప్పు కింద తేలు వలె ఎరుక నశించును. అమ్మ వెనకాల మా చెప్పకనే తెలుసుకునే వాళ్ళకు చెప్పు కింద తేలు వల్ల ఎరుక నశించును అంటే, తేలు అమ్మ తేలు తెలుసా? తేలు తేలు నా కాలుకు తగిలితే కుడితే విషం వస్తుంది. అదే నేను చెప్పులు వేసుకున్నాను అనుకో, తేలు చచ్చిపోతుంది. కానీ తేలు చచ్చిందని నాకు తెలియనే తెలియదు. నడిచిపోతా ఉంటే చెప్పు కింద తేలు పడితే చచ్చిపోతుంది. చెప్పులు లేకపోతే కుట్టుతుంది, విషం ఎక్కుతుంది, నొప్పి, అల్లాడతాను. ఆ చెప్పులు వేసుకోవడం ఎలాగో గురువాక్యాన్ని నేనుకు తొడుక్కుని జీవనం కొనసాగించేటప్పుడు అసలు జనమరణాలు అట్లనమాట. చెప్పకనే తెలుసుకునే వాళ్ళైతే చెప్పు కింద తేలు ఎరుక నశించిన దీక్షితుల వారు చెప్పింది అది లెక్క. అంత స్పష్టంగా తెలుసుకునే వాళ్ళైతే ఈ సాంఖ్యతారక మనస్కాలు అవసరం లేదు. కానీ మనము చాలా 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 ప్రాథమిక దశలో ఉన్నాం కాబట్టి, జై సాకేత్ లాగా మనుశ్రీ లాగా ఇంకా బాల్య దశలో మనం ఉన్నాం కాబట్టి మనకు సాంఖ్యం అవసరము, తారకమాన అవసరము, అమనస్కం అంటే ఏంటో అది కూడా మనకు అవసరం. కాబట్టి సాంఖ్యంలో లెక్క తేలిన మాట నిజమైతే ఈ లెక్కల్లో చూసేవాడు చూడబడేది చూపు ఒకటేనని తెలియాలి, త్రిపుటి ఏకమవ్వాలి. అప్పుడే అది తారకాన్ని అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సాంఖ్యం తెలియనంత వరకు సంఖ్యలు వదలవు వదలవు వదలవు. సాంఖ్యం తెలియదనే దానికి ప్రూఫ్ ఏంటంటే, ఇంకా సాంఖ్యం నాకు అర్థం కాలేదనే దానికి ప్రూఫ్ అర్థమైందో లేదో చెక్ చేసుకుందాం చూడండి. నాకంటే వేరుగా ఏదన్నా ఉంది అని తెలిస్తే సాంఖ్యం అర్థం కాలేదు. నాకు నేనే తోచి ఉన్నాను, నా నుంచి వచ్చిన ప్రపంచాన్ని చూచుచున్నాను అని తెలిస్తేనే సాంఖ్యం తెలిసినట్టు. నా నుంచే వచ్చాయి. మీకు మయ్య సకలం జాతం చెప్పాను కదా, నా నుండే ప్రపంచం. నేను నిద్రపోయేటప్పుడు నాకు ప్రపంచం ఉందో లేదో తెలుసా? తెలీదు. ఎందుకు? నేను నా లేదో కూడా తెలుసా? కాబట్టి నేను నిద్రలేస్తేనే ప్రపంచం. అంటే నేను జన్మించినాననే భావన నాలో ఉంటేనే ప్రపంచం. ఇది నాది, అది నాది, ఇది నాది అని అంటే నేను దానికి అడిక్ట్ అయ్యేటువంటి నేనున్నాను. కాబట్టి ఇవి నాకంటే వేరుగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని ప్రశ్నిస్తే సాంఖ్యం తెలుసుకోవాలి. నా నుంచే ఈ రాకనే వచ్చినట్టు ఎలా తెలుస్తున్నాయి అంటే మనం తారకాన్ని పరిశీలించాలి. కాబట్టి ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై. ఎవ్వనిచే జనించు జగము తెలుసుకుంటున్న వాడిచే. ఎంత క్లియర్గా ఉంది ఆన్సర్ చూడండి. ఎవ్వనిచే ఆ పద్యం విన్నారు కదా మీరు, ఒక ఫేమస్ పద్యం కదా భాగవతంలో ఫేమస్ పద్యం. ఎవనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవడు? ఆన్సర్ ఆడే ఉంది. వానిని ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఎవరి నుంచి అయితే ఈ ప్రపంచమంతా ఉత్పత్తి అయిందో అది నేనే, నా నుంచే ఇదంతా వచ్చింది. ఈ వస్తువులకు నేను అటాచ్మెంట్ అయి ఉంటే సాంఖ్యతారక మనస్కాలు తెలుసుకొని రావాలి. ఈ వస్తువులంతా నాకంటే వేరుగా ఉంది, ఈ ప్రపంచం నేను గాను, ప్రపంచానికి అతీతుడనై ప్రపంచంలో కేవలం కలలాగా ప్రవర్తిస్తున్నానని స్పష్టంగా తెలిసిన వాడు పరిపూర్ణుడు. అది తెలియనటువంటి వాడు అపరిపూర్ణుడు. అపరిపూర్ణుడు మంచి పదం, చాలా సులభంగా. ఇప్పుడు తారకం ఒకసారి చూద్దాం. ఎందుకు దీనికి తారకం అని పేరు పెట్టారు? సంసార బంధాల నుండి తరింపజేసేది కాబట్టి దీనికి తారకం అని పేరు. సంసార బంధాల నుంచి తరింపజేసేటువంటి సబ్జెక్ట్, తరింపజేసేటటువంటి విషయంగా దీనికి తారకం అని పేరు పెట్టారు. దీనికి ఓంకారం అని కూడా పెట్టచ్చు పేరు. ఓంకారము, ప్రకృతి పురుషులు ఓంకారం. ప్రకృతి అంటే ప్రపంచము, పురుషుడు అంటే ప్రకృతిని నడిపిస్తున్నటువంటి శక్తి. దాన్ని మీకు ఇక్కడే చూపిస్తాను కదా, ఇదే ప్రకృతి. ఇందులో మాట్లాడేదే పురుషుడు. ఈ రెండు కలిసే ఉంటాయి, ఈ రెండు కలిసే గుర్తెరుగుతాయి. వస్తాయి పోతాయి అనేది లేదు, కలిసే ఉంటాయి, కలిసే గుర్తెరుగుతుంటాయి. ఎప్పుడు రాలేదు పోలేదు. ఇది అసలు వచ్చింది కాదు. రానిపోని బయలందులో అంటారు చూడండి. లేని నారాకపోకలు మీకోసం ఇది చూడమ్మా, నేను వచ్చినా నేను పోతానని చాలా మంది అనుకుంటారు. నో, లేని నారాకపోకలు దేనందున తోచబడెనో అదే బయలు సుమి, దానిని గురు కృప చేయగని. నేను చెప్పలేదు, నాకు తెలియదు అది. దానిని గురు కృప చేయగని నేనేగిన రాను పోను నిజమెన్నటికిన్. ఇది నాకు చెప్పిన, ఇప్పుడు మీకు చెప్తా. లేని నీరాకపోకలు దేనందున తోచబడిన అదే బయలు సుమా, దానిని గురు కృప చేయగని, దానిని గురు కృప చేయగని నువ్వేగిన రావు పోవు నిజమెన్నటికిన్. నువ్వైనా నేనైనా మనమంతా ఒక్కటే, మనమంతా ఒక్కటే. అబద్ధపు గుర్తులము, అబద్ధపు గుర్తులము. నిజమేంటి సార్? దానికేనమ్మా సాంఖ్యం తెలుసుకునింది, దానికేనమ్మా తారకం తెలుసుకునింది. నిన్నంతా నిజం చెప్తే నాకు అర్థం కాలేదనే ఇప్పుడు తెలుసుకుంటా ఉండేది. క్లియర్గా ఉందా?
దాన్ని చూసే గుర్తెరగా గుర్తెరిగితే కదా మరి ఎరగనవాడు
అందుకని అంతేనా, దాన్ని ఎరగలేనటువంటి మనకు ఈ సాంఖ్య తారకాలు అవసరమైంది. ఇప్పుడు చూద్దాం, సాంఖ్యంలో లెక్క తేలిన జ్ఞానం నా దేహంలో ఎక్కడుంది? నేను చెప్పాను ఎరుక స్వలక్షణం. ఎరుక ఎక్కడుంది? ఎరుక గుర్తుందా? నా దేహంలో ఎరుక ఎక్కడుంది? ఎరుక స్వస్థానం ఏంటి? నిన్న చెప్పాను కదా, నిద్రలేసేటప్పుడు మీకు తెలుస్తుంది కదమ్మా అని కూడా చెప్పాను కదా. భ్రూ మధ్య స్థానంలో ఉంది. భ్రూ మధ్య స్థానంలో ఉంది. రెండు కళ్ళకు మధ్యలో గుర్తెరిగేటువంటి స్థానం ఉంది. ఇది సాకేతను అడిగినా సులభంగా చెప్తారు. చూడండి, కావాలంటే సాకేతను రాలే కదా మీరు, నిన్న మీరు రాలేదు కదా, నిన్న వచ్చారా? ఇప్పుడు చూడండి, సాకేతను అడిగితే చక్కగా చెప్తారు చూడండి కావాలంటే. ఇప్పుడు నువ్వు నిద్రపోయినప్పుడు మనం మార్నింగ్ అరే నిద్రలేస్తాం కదా, ఆ తలుపేసేయమ్మ రీసౌండ్. మనం నిద్ర లేచినప్పుడు గుర్తు, నిద్ర లేస్తున్నామనే గుర్తు తలలోనా కాళ్ళలోనా? అబ్బాబ్బా చూసారా ఎంత టక్కున చేయొద్దు, మాట కంటే ముందే చేయి వచ్చేస్తుంది. అంత సులభం ఇది. కుడుపు నాగేశ్వరరావు గారు చెప్పారు, ఏది చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది మా గురువు గారు చెప్తే అంటాడు. ఆ చూడు ఆ అబ్బాయి చెప్తున్నాడు, హీఈస్ థర్డ్ క్లాస్. నేను చెప్పలేదు కదా, మనం నిద్ర లేచినప్పుడు మన గుర్తు అనేది ఇక్కడ తెలుస్తుంది కదా, కాళ్ళు తెలుస్తుంది. కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి తెలిసేది ఎక్కడ? Mind. Mind mind is equal to mind అంటే మైండ్ తెలుగు పదం చెప్పండి ఎవరైనా. బుర్ర. బుర్ర ట్రై చేయండి. మైండ్ తెలుగు వర్డ్. మెదడు కాదు, మెదడు is brain. Brain అంటే మెదడు, మైండ్ అంటే దృష్టి కాదు, ఆకాశం కాదు, హృదయం కాదు. మైండ్ తెలుగు పదమ్మా. శిరస్సు అంటే హెడ్ కదా. మైండ్ తెలుగు పదం. తెల్లారి నుంచి చెప్పుకుంటానే ఉన్నాం మనం. బుర్ర, బుర్ర మనుషులు చెప్పింది కదా, మీరు ప్రావీణ్య కదా మీరు. సాని ఏ నువ్వే క్లాస్ అమ్మా? 8th. English మీడియమా Telugu medium? Both English medium. చూడమ్మా, మైండ్ అనే ఇంగ్లీష్ పదానికి తెలుగు పదం ఏంటి? అది మీకంతా తెలిసిన పదమే. ఎవరైనా ఒకరైనా మైండ్ అనే పదానికి తెలుగు పదం ఏంటి? కుడుపు నాగేశ్వరరావు కూడా చెప్పలేకపోతే నాకు ఆశ్చర్యంగా ఉన్నది. మైండ్ అంటే మనసు, అది మీకు తెలిసిన పదమే.
మైండ్ అంటే మనసు. ఎవరు చెప్పలే కదా. Mind is part of self. Tarakam తెలుసుకోవడానికి important is mind. Mind అంటే mind means the bunch of thoughts, ఆలోచనల గుత్తి mind. Thoughts of, yeah, very nice, you are right. The thoughts and ideas is equal to mind. Thoughts and ideas is equal to mind. ఆలోచనలు ఎక్కడ కలుగుతుందో అది మనసు. ఇంకో పదం చెప్పారు హృదయము అని. ఎక్కడి నుంచి ఆలోచన ప్రారంభమవుతుందో అది హృదయం. ప్లేస్ అడగబాకండి, నాకు తెలియదు. అయితే మీకు తెలుసు, నాకు తెలియదు, మీకు తెలుసు. చూడండి, రాత్రి మనం నిద్రపోయేటప్పుడు ఈ ఆలోచనలు ఎక్కడ పోయి దాక్కుంటాయి? అదే హృదయం. క్లియర్గా ఉందమ్మా? Explain clear. Night నిద్రపోయేటప్పుడు ఈ ఆలోచనలంతా మనసు లేక మైండ్ ఉంది కదమ్మా, మైండ్ ఎక్కడైతే absent, mind absent, body present, that is నిద్ర. అవునా? స్లీపింగ్. మైండ్ ఆబ్సెంట్ అయి ఉంటుందా లేదా స్లీపింగ్ లో మైండ్ ప్రెసెంటా? No, mind absent. ఎక్కడైతే ఆలోచనలు ఆగి ఉండునో అది హృదయము. రామతులసమ్మ గారు ఏమో చెప్తున్నారు? క్లారిటీ. మైండ్ అంటే మనసు. మనసు ఎక్కడైతే నిద్రపోయినప్పుడు ఆగి ఉంటుందో అదే హృదయం. ఇంకా క్లియర్గా చెప్పేదా, నిద్ర లేచినప్పుడు ఎక్కడి నుంచి అది బయలుదేరుతుందో అదే హృదయం. రెండు ఉదాహరణలు చెప్పాము మీకు. That is హృదయం, హృది, హృది. అయితే ఈ ఆలోచనలంతా ఎవరిలో భాగం? Mind is part of self. Self. Brain is part of body. Brain భౌతిక పదార్థము. బ్రెయిన్ మేకకు ఉండేటువంటి బ్రెయిన్ చూసారు ఎప్పుడైనా? చూసినా చూడు, చూసినాం అనమాట. ఎందుకంటే ఫ్రై చేసిస్తారు కదా, మేక బ్రెయిన్ ఫ్రై చేసిస్తారు మనకు, భలే ఉంటుంది టేస్ట్ కదా. That is brain. Brain is physical. Brain is physical. Human brain is also physical. Physical. Mind is non physical.
తెలుగులో చెప్తున్నానమ్మా.
తెలుగులో చెప్పండి.
మెదడు అనేది శరీరములో ఒక భాగము.
ఎలా చెప్పండి?
మెదడు అనేది మన కంటికి కనిపించేది. ఉదాహరణకి, లేదా వినండి అమ్మగారు చెప్పింది కరెక్ట్. ఉదాహరణకి మేక మెదడు తాలింపు చేసి అందరికీ ఇంట్లో వడ్డిస్తాము, చేస్తాం కదమ్మా. తలకాయ కూర,
మనకి
తలకాయ కూరలో మెదడు సపరేట్ చేసి ఇస్తాడు కదమ్మా అమ్మా.
ఇండియాలో ఫిజికల్ ఫ్యూజెస్ ఉంటాయి కదా, అలాగే బ్రెయిన్లో ఫిజికల్ ఫ్యూజెస్ ఉంటాయి.
ఓ వెరీ నైస్. ఇప్పుడు అబ్బాయి ఏం చెప్పాడంటే, ఎక్కడ ఉంటుంది ఫిజికల్?
ఇండియాలో ఫిజికల్ ఫ్యూజెస్ ఉంటాయి, అలాగే మన బ్రెయిన్లో.
అబ్బాబ్బాబ్బా చూసారా, ఫిజికల్ ఫ్యూజెస్ అంటే వైరు, నరాలు, అంతేనా? ఫిజికల్ ఫ్యూజెస్ అంటే అబ్బాయి చెప్పేది తల వెంట్రుకల్లాగా సన్నటి తీగలు ఉంటాయి కదా, అలాంటి నర్వస్ నరాలంతా అక్కడ ఉంటాయి అని. దాన్ని మనం మేక మెదడుని చూస్తే అదే మనలో ఉండేది అట్టే ఉంటది, దానికి పెద్ద క్లారిటీ ఏం అవసరం లేదు. అమ్మ ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పిందంటే తెలుగులో చెప్పేశాను. ఏం చెప్పానంటే, మెదడు అనేది నా శరీరంలో ఒక భాగము, అది శారీరకమైనది. మనసు అనేది నేనులో ఒక భాగము, అది శరీరము కానిది. శరీరంలో ఆలోచిస్తుంది కానీ శరీరము కానిది. మనసుని చూపించేదానికి నీ వల్ల కాదు, మనసును చూపించేదానికి కాదు. నీ స్వభావాన్ని గురించి ఎవరన్నా చెప్తారు కావాలంటే నీకు ఎప్పుడెప్పుడు
ఏమీ లేదు కదా, మూడాటికి ఏమి లేదు కదండి.
వినపడలే.
శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం మూడాటికి ఏమి లేదు. ఇది ఎనట్లోనే ఉన్నదండి.
అవునమ్మా, స్థూల సూక్ష్మ కారణ అనే పదం సాంఖ్యంలో పోయింది. ఇప్పుడు చెప్తా ఉండేది ఏంటంటే, మనసు అనేది నేనులో భాగము, మెదడు అనేది శరీరములో భాగము. అంతవరకేరా? మనసు అనేది నేనులో భాగము, శరీరం అనేది మెదడులో భాగము, మెదడు అనేది శరీరంలో భాగం. మరి ఇప్పుడు భూమధ్యంలో సుషుమ్న నాడులు ఎరుగుతున్నటువంటి గుర్తు నేను అనే ఆలోచనలో భాగం. గుర్తు అనేది నిజానికి మీకు నేరుగా చెప్పాలంటే ఆకాశం కూడా ఫిజికలే. ఆకాశం, స్కై, శూన్యం, శూన్యం, గగనం. ఎట్లా ఫిజికల్ అంటే నాలో గుర్తెరుగుతా ఉండేది అదే, మీలో వింటా ఉండేది అదే శూన్యం. మిగతా నాలుగు భూతాలతో కలిసి ఆలోచన పరిపరి విధాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఉన్నాయి. ఈ అందరి ఆలోచనల్లో ఉండేవాడు పురుషుడు, ఓంకారము ప్రకృతి పురుషులు అన్నట్లుగా అందరి ఆలోచనల్లో ఉండేది ఆకాశ శూన్య భాగమేనని గుర్తెరిగినప్పుడు అందరి ఆలోచనల్లో పోతే మనకు తెలిసేదే ఘోర సంసారము.
ఒక కుటుంబాన్నే భరించలేక, ఒక భార్య బిడ్డలనే భరించలేకుండా ఉంటే ఈ సృష్టిని ఉత్పత్తి స్థితి లయములంతా ధరించి భరించి పోషించడానికే అతనికి బుర్ర వేడికి పోయి గురువు దగ్గర పోయి శరణాగతి పొందుతాడు. ఎస్, గురువు దగ్గర పోయి అతను శరణాగతి పొందుతాడు. ఏమని అడుగుతాడు గురువు దగ్గర పోయి చూస్తాం. ఆదిదేవా గురువరా, ఆదిదేవా గురువరా, జగతిలో పరమ గురువులు మీరయ్యా, నీ పాద చరణములనే నిరతము నమ్మి కొలిచాను తండ్రి, నీ చరణ కమలములను నా శిరము నుంచి ప్రార్థించెదను, పరిపరి విధంబులా చలించి పరుగులెత్తే మనస్సును. అందుకు మనసుకు అంతసేపు టైం, మనసు పరిపరి విధాల పరుగులెత్తుతుంది. ఆ మనసును లోతుగా సాంఖ్యం ద్వారా పరిశీలించి చూస్తే అందరిలో ఉండే మనసు ఆకాశ స్వరూపమే. మరి ఈ మనసును నిలుపుకొను మార్గంబును తారకా సూత్రముతో తెలుపమనవి, నాయార్తి బాపి నన్ను గురువరా కడ తీర్చి రక్షించండి. మరి ఇప్పుడు ఆయన ఏం ఆలస్యం చేయడం లేదు, వెంటనే తారకం మొదలు పెడుతున్నాడు. ఆలస్యం ఎందుకయ్యా, ఆలస్యం ఎందుకయ్యా, సాకేతు వెంటనే చెబుతా వినో, ఇదా పింగళ నాడులా ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగమై, ఇదా పింగళ నడుమ ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగమై. అబ్బాయి చెప్పినట్టుగా సన్న వైర్ల వలె మన మెదడులో ఉండేటటువంటి ఆ చిన్న మెదడు పెద్ద మెదడు అని అంటూ ఉంటారు కదా, ఆ వాటి మధ్యలో ఉండేటువంటి ఇక్కడ ఖాళీ ప్రదేశంలో సూదిలో దారం ఎక్కిస్తామే అంతటి ఖాళీ సందులో నుంచి మనకు గుర్తురుగుతుంది. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే గాలి పోతూ వస్తూ ఉంటే ఆలోచనలు కదిలిపోతూ ఉంటాయి. నాకు తెలిసి నిజమేనేమో చూడండి, శ్వాస ఆడుతూ ఉండేవాడికి ఆలోచనలు, శ్వాస ఆగి ఉండేవాడికి ఆలోచనలు రాదు. చచ్చినోడని కాదు, నిద్రలో కూడా రాదు. నిద్రలో శ్వాస పోతా ఉంటుంది అమ్మాయి. నిద్రపోయిన వాడికి శ్వాస పోతూ ఉండినప్పటికీ ఆలోచనలు లేవు. మరణించిన వాడికి శ్వాస ఆగి ఉండడం వల్ల ఆలోచన లేదు. దీన్ని బట్టన్న PARIPURNA BHODHA ఇక్కడ కూడా కనిపిస్తుంది. నాకు వదలబుద్ధి కాలేదు దాన్ని. మీరు ఎంత వద్దని చెప్పినా ఇప్పుడు నేను సూచన చేయలేకుండా ఉండలేకపోతాననే. మరణించిన వాడికి ప్రపంచం లేదు, నిద్రపోయిన వాడికి కూడా. వీళ్ళిద్దరు ఒకటేనమ్మా. మీరు నిద్రలో మీరు పరిపూర్ణని గుర్తెరగండి తల్లి. ఇప్పుడు కూడా మీరు నిద్రలో PARIPURNA ఇప్పుడు కాకుండా పోయిరా. ఇంత సింపుల్ ఇది. చూడు చూడు, ఆ ప్రావణ్య ఏమనుకుంటున్నారంటే, అరే ఇంత ఈజీనా అమ్మా, కరెక్ట్, ఇంత ఈజీగా చెప్పేస్తున్నారు ఏంటినా అమ్మా, ఇంత ఈజీగా ఏం చెప్పేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారు.
మీరే చెప్పండి, గాఢంగా నిద్రపోయిన వాడికి ప్రపంచం లేదు, అవునా? మరి చనిపోయిన వాడికి కూడా ఈ రెండు ఒకటే అని తెలిసిన వాడు ఎవరైనా చచ్చిపోతే ఏడుస్తారా? ఏం తిక్కోళ్ళు మనం ఎవరైనా చనిపోతే ఏడుస్తున్నా? అదే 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 ఎంత తప్పు పని చేసామమ్మా ఇన్నాళ్ళు. భగవద్గీత ప్రారంభమే ఇదే, అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే. జీవితం అంతా భలే తెలివి ఉండే వాళ్ళగా మాట్లాడేసి చచ్చిపోతే ఏడ్చేటోడు ఏం తెలివి మాలి చెప్పానమ్మా, నువ్వు ఏడిస్తాడు బతికిపోతాడా? ఏడిస్తే బతికిపోతాడా? అంటే నన్ను కూడా కలిపే మాట్లాడుతున్నానమ్మా, ప్రతి ఒక్కరిని కలిపే మాట్లాడుతున్నాను ఆయన.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.